Hi hello నమస్తే, welcome to Janam Mata. నేను మీ స్వాతి. మనం ఇప్పుడు చూస్తున్నట్టయితే ఎలక్షన్స్ అనే పోరా పోరీగా ప్రచారం అయితే జరుగుతున్నది. అటు సైడ్ చూస్తుంటేనేమో మూడు పార్టీస్ వస్తున్నాయి, ఇటు సైడ్ చూస్తుంటే మనం వైఎస్ఆర్సీపీ ఒకటే వస్తుంది, సింహం సింగిల్గా వస్తుందంటూ ప్రచారం చేస్తున్నారు. అసలు ఇప్పుడు 2024లో ఎవరు గెలుస్తారా, అసలు ఎవరికి ఎన్ని సీట్స్ వెళ్ళే ఛాన్సెస్ ఉన్నారు, 2019కి 2024కి ఏమేమి చేరు మార్పులు ఉన్నాయో ఒకసారి మనం అయితే చూద్దాము. ఒకసారి అయితే వీటి గురించి అనాలిసిస్ చేద్దాము. 2019లో ఎలా ఉంది, 2024కి వచ్చేసరికి ఎలా ఉంది, అసలు పోటా పోటీగా అంటే మూడు పార్టీలు బీజేపీ కావచ్చు, టీడీపీ కావచ్చు, అలానే జనసేన కావచ్చు, మాదంటే మాది అని అంటున్నారు. అలానే జగన్ అయితే ఆంధ్ర నుంచి తరిమేస్తామంటున్నారు. అలానే ఇటు సైడ్ జగన్మోహన్ రెడ్డి గారు చూస్తేనేమో నేను వస్తుంది, మన ప్రభుత్వమే వస్తుంది, వాలంటీర్ వ్యవస్థ మళ్ళీ వస్తుంది అంటున్నారు. ఒకసారి అయితే మనం వాటి గురించి అనాలిసిస్ చేద్దాము. 2019లో చూసుకుంటే 2019కి అలానే 2024కి, 2019లో వైఎస్ఆర్సీపీ గెలవడానికి 2 రీజన్స్ అయితే ఉన్నాయి. మేజర్గా వచ్చేసరికి రాయలసీమ. ఈ రాయలసీమలో చూసుకుంటే మొత్తం వచ్చేసరికి 52 సీట్స్ ఉంటే 52 సీట్స్ గాను 49 గెలిచింది. అలానే ఇంకొకటి వచ్చేసరికి ఎస్సీ ఎస్టీ వర్గాలకు చూసుకుంటే ఎస్సీ ఎస్టీ టోటల్గా వచ్చేసరికి 36 ఉన్నాయి. అలానే ఎస్సీలు వచ్చేసరికి 27 29 ఉంటే ఎస్టీ వచ్చేసరికి 7 సీట్స్ ఉన్నాయి. అలానే 2019లో ఎస్సీ సీట్స్ 29 గాను 27 గెలిచింది. అలానే ఎస్టీ వచ్చేసరికి 7కి 7 గెలిచింది. ఇలా రిమైనింగ్ వచ్చేసరికి ఇక్కడ 27లో 2 రిమైనింగ్లో 1 వచ్చేసరికి టీడీపీ, 1 వచ్చేసరికి జేఎస్పీ గెలిచింది. 1 is TDP and another one is the Janasena. ఇక్కడ మనం చూసుకుంటే 49లో రిమైనింగ్ 3 వచ్చేసరికి టీడీపీ గెలిచింది. ఈ 3 ఎందుకు గెలిచింది? ఒకటి వచ్చేసరికి ఏ నియోజకవర్గాల్లో, ఒకటి వచ్చేసరికి కుప్పం, ఇంకోటి వచ్చేసరికి ఉరవకొండ, ఇంకోటి వచ్చేసరికి హిందూపురం బాలకృష్ణ గారి నుంచి ఉన్నది. ఇప్పుడు వచ్చేసరికి మనం 2024లో అనాలిసిస్ చేస్తే ఇప్పుడు అలానే చూసుకుంటే 52 వచ్చేసరికి రాయలసీమ, ఎస్సీ ఎస్టీ వచ్చేసరికి 36. ఇక్కడ 52లో 2024లో 52 కానీ 47 are 48 గెలిచే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే రాయలసీమ వచ్చేసరికి జగన్మోహన్ రెడ్డి గారి అడ్డా. మనం రియల్గా ఫ్యాక్ట్ చెప్పుకుంటే అక్కడ ఎక్కువగా జగన్మోహన్ రెడ్డి గారికి సపోర్ట్ ఉంటుంది. అలానే ఎస్సీ ఎస్టీ వాళ్ళు వచ్చేసరికి ఇప్పుడు వాళ్ళకి ఏదైతే పథకాలు పొందారో, వాళ్ళు ఏదైతే లబ్ధి పొందారో వాళ్ళందరూ జగన్మోహన్ రెడ్డి గారికి సపోర్ట్ చేస్తామని పబ్లిక్గా చెప్తున్నారు. అలానే ఎస్సీ ఎస్టీ 36 గాను మ్యాక్సిమంలో వేసుకున్న 35 గెలిచే ఛాన్సెస్ అయితే పక్కాగా ఉన్నాయి. ఇలా ఎస్టీ వచ్చేసరికి లాస్ట్ టైం 7కి 7 వచ్చింది, ఎస్సీ వచ్చేసరికి 29 వచ్చింది, 27 వచ్చింది. ఇలా 27లో ఇప్పుడు ఎస్సీ వచ్చేసరికి మొత్తం 27 29కి 29 గెలిచే ఛాన్సెస్ ఉన్నాయి. అలానే ఎస్టీ వచ్చేసరికి 7కి 7 గెలిచిన 36 వస్తాయి. 36 రాకపోయినా అట్లీస్ట్ 35 అయినా గెలిచే ఛాన్సెస్ ఉన్నాయి. ఇక్కడ వచ్చేసరికి మనం చూసుకుంటే 47 అలానే 35 వేసుకున్న ఆల్మోస్ట్ 82 వరకు వస్తుంది. రిమైనింగ్ మనకు ఒక 18 సీట్స్ are 15 సీట్స్ అయితే సరిపోతాయి. రిమైనింగ్ మనకు వచ్చేసరికి పల్నాడు ఉంది, ఈస్ట్ గోదావరి ఉంది, వెస్ట్ గోదావరి ఉంది. ఈ పల్నాడు అలానే ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి ఏదైతే ఉన్నాయో, పల్నాడు వచ్చేసరికి ఆల్మోస్ట్ ఇప్పుడు అనిల్ కుమార్ యాదవ్ ఎమ్మెల్యే నుంచున్నారు, ఆయన గెలిచే ఛాన్సెస్ కూడా చాలా ఉన్నాయి. అలానే ఇది గోపిరెడ్డి ఏదైతే ఉన్నారో వీళ్ళని చూసుకుంటే మాత్రం వీళ్ళు కూడా చాలా గెలిచే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. జనం అయితే వీళ్ళకే సపోర్ట్ చేస్తున్నారు. ఇంకొకటి వచ్చేసరికి ఇక్కడ మనం చూసుకుంటే రాయలసీమలో మనం ఎప్పుడు వింటూనే ఉంటాము, ఎవరైతే ఉరవకొండలో గెలిచారో వాళ్ళు పైన సీఎంగా గెలిచే ఛాన్సెస్ లేదంటారు, ఆ పార్టీ ఏదైతే ఉందో ఆ పార్టీ పైన గెలిచే ఛాన్సెస్ లేదంటారు. ఈసారి అయితే చూద్దాము ఉరవకొండలో ఎవరు గెలుస్తారో, ఏ పార్టీ అయితే వస్తుందో. కానీ వైఎస్ఆర్సీపీ అయితే చాలా బలంగా ఉందండి. ఎందుకంత బలంగా ఉందంటే వాళ్ళు చేసిన మేలు, వాళ్ళు చేసిన పరిపాలన చూసే జనం మళ్ళీ సీఎం చేస్తారు అని అంటున్నారు. ఇప్పుడు ఏదైతే ఉన్నదో ఆయన ప్రచారం ఏం చేస్తున్నారంటే జగన్మోహన్ రెడ్డి గారిని ఎలా అయినా మనం తరిమి కొట్టాలి అనే ప్లాన్లు అయితే ఉన్నారు. ఒక్క పార్టీని తరిమి కొట్టడానికి 3 పార్టీలు వస్తున్నాయంటే మీరే ఆలోచించండి ఒక్కసారి. ఒక్క పార్టీ, ఆ పార్టీ, ఆ సింగిల్ గా ఉన్న పార్టీ ఎంత బలంగా ఉందో, ఎంత బలంతో వస్తుందో, బలం ఆ పార్టీకి వచ్చేసరికి బలమంతా ఎవరు? ప్రజలు. ప్రజలకు చేసిన మంచి పని వాళ్ళే గెలిపిస్తారన్న నమ్మకంతో ఉన్నది. ఇదండి ఓవరాల్ గా చూసుకుంటే 2024లో వైఎస్ఆర్సీపీ ఇంత బలంగా గెలుస్తాము అని చెప్పడానికి రీజన్స్ అయితే వాళ్ళకి మెయిన్ గా వచ్చేసరికి రాయలసీమ, అలానే ఎస్సీ ఎస్టీ మైనారిటీ వర్గాలు, అలానే పల్నాడు వచ్చేసరికి ఈ మూడు ఏదైతే ఉన్నాయో వీటిలో గెలిచినా సరే ఆల్మోస్ట్ అయిపోతుందండి. వైఎస్ఆర్సీపీ గెలిచే ఛాన్సెస్ అయితే ఎక్కువ ఉన్నాయి.